అందరికీ నమస్కారం. నేను మీ Satish, as well as financial advisor and wealth coach. Yes, ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి కారణం ఏమంటే, మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీపావళి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే మనందరికీ లక్ష్మీదేవి కటాక్షం మనందరికీ ఉండాలి. అండ్ స్టాక్ మార్కెట్లో దీపావళి అంటే ఒక స్పెషల్ అండి. 20 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా, షేర్ మార్కెట్లో దీపావళి అంటే ఒక చాలా స్పెషల్గా మేమైతే ఫెస్టివల్ని మేమైతే చేసుకుంటాం అనమాట. సో ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి సంబంధించింది కాబట్టి, ఇది ఫైనాన్స్ సంబంధించింది కాబట్టి, మేము లక్ష్మీదేవిని కొలుస్తాం కాబట్టి మీకు కూడా అందరికీ లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని, మనం షేర్ మార్కెట్లో మంచి షేర్లలో ఇన్వెస్ట్ చేస్తే మన ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ రావాలని చెప్పి ఈ దీపావళికి మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అండ్ ఒక బ్యాడ్ న్యూస్, ఇవి రెండు అయితే నేను మీకు చెప్పబోతున్నానండి. ఈ దీపావళికి బ్యాడ్ న్యూస్తో ఎందుకు స్టార్ట్ చేద్దామనే ఫీలింగ్తో ఉంటే సరే మీకోసం గుడ్ న్యూస్తో స్టార్ట్ చేస్తున్నా, ఓకేనా? ఓకే, ఇది ఒక్కటి జాగ్రత్తగా వినండి. ప్రతి ఒక్కరికి చాలా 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 ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు షేర్ మార్కెట్ అంటే చాలామందికి ఏమీ తెలియదు, అస్సలు జీరో నాలెడ్జ్. నాకు షేర్ మార్కెట్లో అసలు షేర్ అంటే ఏంది తెలియదు, డీమ్యాట్ అకౌంట్ అంటే ఏం తెలియదు, NSE, BSE, futures, options, risk management ఇవన్నీ మాకు తెలియదండి. ఫండమెంటల్స్, టెక్నికల్స్, ఇంత ఉంది ఒక పెద్ద మహాసముద్రం షేర్ మార్కెట్ అంటే, ఓకేనా? ఇది 20 సంవత్సరాలుగా నేను ఎంతో అబ్జర్వ్ చేసి, అండ్ మేము ఆఫ్లైన్లుగా కూడా ఏపీ తెలంగాణలో ప్రతి ఒక్క డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కూడా మేము ఒక స్టాక్ మార్కెట్ సెమినార్స్ ప్రోగ్రామ్స్ మేము పెట్టాము. ప్రతి ఒక్కరికి అంటే దగ్గర దగ్గర కొన్ని లక్షల మంది మా ప్రోగ్రామ్కి అయితే అటెండ్ అయ్యారు. ప్రతి ఒక్కరికి షేర్ మార్కెట్ నుంచి నీట్గా క్షుణ్ణంగా అయితే మేము చెప్పామండి. కానీ ఇప్పుడున్న కాలంలో కొద్దిగా రేట్లు పెరగడం వల్ల, హాల్ రేట్లు కానీ కొన్ని ఖర్చులు పెరగడం వల్ల డైరెక్ట్గా మేము లైవ్లో క్లాస్ ఇవ్వడం జరగకపోవచ్చు. అండ్ చాలామంది నాకు ఈ కామెంట్స్ అయితే పెడుతున్నారండి, అసలు ఈ ఆప్షన్స్ ఎలా చేస్తారు సార్, ఈ ఫ్యూచర్స్ అంటే ఏమి, అసలు ఎన్ఎస్సి ఏంది, బిఎస్సి ఏంది, ఓకేనా, మాకు ఇవి ఏమి అర్థం కాలేదు, టెక్నికల్స్ ఏమి, ఫండమెంటల్స్ అంటే ఏమి, అసలు ఒక కంపెనీని ఎలా, ఆ కంపెనీని మనం ఇన్వెస్ట్ చేయాలంటే ఆ కంపెనీ మంచిదా కాదా, దాన్ని ఎలా రీసెర్చ్ చేయాలి, ఇదంతా మీకు ఒక కోర్స్ రూపంలో మీకు అందివ్వాలని అయితే నేను అనుకుంటున్నా, ఓకేనా. ఈ కోర్సులో మీరు జాయిన్ అయితే టోటల్గా అండి, ఇది ఎట్లా అంటే మాకు ఏమీ రాదు, ఏబీసీ కూడా మాకు తెలియదు అన్న వాళ్ళకి ఈ కోర్స్ 100% యూజ్ అవుతుంది. బిగినర్స్ అండి, మళ్ళీ చెప్తున్నా, this course is for only beginners. ఈ కోర్స్ నేర్చుకున్న తర్వాత ఓకేనా, మీరు ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అండ్ మా గురువు గారు చెప్తుంటారండి, చేపలు వాళ్ళకి ఇవ్వడం కన్నా చేపలు ఎలా పట్టుకోవాలో నేర్పిస్తే ముఖ్యం, ఓకేనా అని మా గురువు గారు అయితే చెప్పారండి. ఇప్పుడు నేను మీకైతే చేపలు ఇవ్వను, ఆ చేపలు ఎలా పట్టుకోవాలో మీకు నేర్పిస్తా. మీకు ఎన్ని కావాలో అన్ని పట్టుకోండి. మార్కెట్ సముద్రం, మళ్ళీ చెప్తున్నా, షేర్ మార్కెట్ ఒక సముద్రం. మీరు కష్టపడి, మీరు ఎంత ఓపికగా మీరు దాంట్లో ఉండి మీరు సంపాదించుకుంటారో అంత డబ్బు అయితే మనం షేర్ మార్కెట్లో సంపాదించుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ రాబోయే జనరేషన్లో ఇండియన్ షేర్ మార్కెట్ ఒక రేంజ్లో పెరగబోతుంది. ఇప్పటికే మీకు అర్థమవుతుంది, ఈ విశాఖపట్నంలో గూగుల్ రావడము, మన ఏపీ తెలంగాణలో మొత్తం మన ఏపీలో కొన్ని వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. ఇది ఈ విధంగా మనకి జరిగితే ఇండియా ఎంత డెవలప్ అవుతుంది. సో ఫ్యూచర్లో మనకి రాబోయే కాలంలో మంచి బంగారు భవిష్యత్తు అండి. ఇప్పటి నుంచి మీరు షేర్ మార్కెట్ నీట్గా ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళారంటే ఖచ్చితంగా చెప్తున్నా, రేపొద్దున మీరు కోటీశ్వర్లు గారు, 100% కోటీశ్వర్లు అవుతారండి. నేను కొత్తగా నా లైఫ్లో జాబ్ వచ్చింది, ఇప్పుడే నేను ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తున్నా. నా ఫ్యూచర్లో నా భార్య బిడ్డల కోసం లేదా నా ఫ్యూచర్ కోసం ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, లేదా నా పిల్లలు వాళ్ళ మంచి ఎడ్యుకేషన్ కోసం, ఓకేనా, మంచిగా ఎడ్యుకేషన్ కోసం నేను స్టెప్ తీసుకుంటున్నా. ఫైనాన్షియల్గా ఈ దీపావళి నుంచి నేను డబ్బులు కూడబెట్టుకుంటున్నా నా లైఫ్ కోసం అని ఒక ఇంటెన్షన్ ఎవరికైతే ఉందో వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. స్టాక్ మార్కెట్లో ఏబీసీని తెలియని వాళ్ళ కోసం, మాకు అసలు ఏమి తెలియదు అన్న వారి కోసం మాత్రమే ఈ కోర్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది కూడా ఈ దీపావళికి ఒక బంపర్ ఆఫర్ కింద మీకు మంచి డిస్కౌంట్తో ఫస్ట్ బ్యాచ్. నాకు చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి, సార్ మాకు ఏమి తెలియదు, మాకు demat account, at least demat account గురించి కూడా తెలియదండి. ఎలాంటి డీమ్యాట్ అకౌంట్స్ అంటే అలాంటి డీమ్యాట్ అకౌంట్స్లో ఓపెన్ చేసుకుంటున్నారు. కొంతమంది ఒక కంపెనీ క్లోజ్ అవ్వడం వల్ల ఆ డీమ్యాట్ అకౌంట్ షేర్స్ ట్రాన్స్ఫర్ చేసుకుంటే తెలియక ఇప్పటికీ బాధపడుతున్నారు. సో డీమ్యాట్ అకౌంట్ అంటే ఎలాగుండాలి, ఓకేనా, షేర్ అంటే ఎలాగుండాలి, అసలు షేర్ అంటే ఏమి, ఫండమెంటల్స్ ఏమి, టెక్నికల్స్ అంటే ఏమి, ఓకేనా, షేర్స్ ఎప్పుడు కొనాలి, ఎప్పుడు అమ్మాలి, ప్రతి ఒక్కటి మాకు ఇది తెలియదు సార్. మీరు కేవలం 6th class 7th class మీరు చదివారు కదా, మీకు రాయడానికి చదవడానికి వచ్చు కదా, కూడికలు తీసివేతలు మీకు వచ్చు కదా, చాలండి. ఈ చిన్న నాలెడ్జ్తో మీరు షేర్ మార్కెట్లో మీరు కూడా ఇన్వెస్ట్ చేయగలరు. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య అయితే కాదు. అండ్ గురువు లేని విద్య గుడ్డి విద్యతో సమానం. ఏదైనా సరే మనకు ఒక గురువు, మనకు ఒక ఎయిమ్ అనేది మనం పెట్టుకోవాలి, దాని తగ్గట్టుగా మనం నేర్చుకోవాలి. తర్వాత మనం చేస్తే తప్ప మనకి రిజల్ట్స్ అనేది రాదండి. సో మేము ఎలాగైతే మేము నేర్చుకున్నామో మా 20 సంవత్సరాలుగా మేము ఎలాగ నేర్చుకున్నామో, కొన్ని క్లాసులకు అటెండ్ అయ్యాం, ఆన్లైన్ క్లాసులు నేర్చుకున్నాం, లైవ్ క్లాసులు నేర్చుకున్నాం, ఓకేనా, ప్రీమియం క్లాసెస్ మేము అటెండ్ అయ్యాం, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాం. ఈరోజు ఈ స్థాయికి రావడానికి ఎంత 20 సంవత్సరాల కృషి అయితే ఉందండి. కానీ ఇదంతా మీకు కేవలం 10 రోజుల్లో, కేవలం 10 రోజుల్లో రోజుకు ఒక గంట చొప్పున ఫ్రీ టైంలో ప్రతి ఒక్కటి మీకు క్షుణ్ణంగా అర్థమయ్యే విధంగా నేను మీకు చెప్పబోతున్న ఆన్లైన్ క్లాసెస్ అండి. 0 to hero. ఇది హౌస్ వైఫ్స్కి, స్టూడెంట్స్కి, కొత్తగా జాబ్ వచ్చిన వాళ్ళకి, నెక్స్ట్ ఆల్రెడీ జాబ్ చేసుకుంటూ, ఓకేనా, ఈ చీటీలు కట్టి ఆడకట్టి మోసపోయిన వాళ్ళకి, నెక్స్ట్ ఆప్షన్స్లో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళందరికీ, అలాంటి వాళ్ళకి ఈ క్లాస్ అనేది 100% యూజ్ అవుతుంది. ఇంకోటి ఏమంటే ఈ ఆన్లైన్ క్లాసెస్ మీకు దీని గురించి మీకు ఒక లిస్ట్ అయితే ఇవ్వబోతున్నా చూడండి. ఇవి 10 డేస్ క్లాసెస్ అయితే ఉంటాయండి.
ఈ 10 రోజుల క్లాస్ మీరు ఒక గంట మనం ఏదైనా ఒక క్లాస్ తీసుకొని చెప్పడానికి బయట ఎంత ఫీజు తీసుకుంటారో మీకు అర్థమవుతుంది. ఈ ఆన్లైన్ క్లాసులకి, ఓకేనా, 10 రోజులు కలిపి 10,000 ఫీజు అయితే కలెక్ట్ చేస్తామండి. And next stock market books, next material ఇవంతా కలిపి 4,500 రూపీస్ అవుతుంది. అండ్ నెక్స్ట్ నా పర్సనల్ సర్వీస్ అండి, ఓకేనా. నేనే మీకు ఫోన్ లిఫ్ట్ చేస్తాను, నేనే మీకు బై చేసుకోమని చెప్తాను. ప్రతి ఒక్కటి నా నుంచి మీకు సర్వీస్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఇది పెయిడ్ గ్రూప్ అని చెప్పి నేను 2,900 3,000 రూపాయలతో నేను స్టార్ట్ చేయడం 1 ఇయర్ బ్యాక్ జరిగిందండి. ఆ సర్వీస్ కూడా ఈ ప్లాన్లోనే ఉంటుందండి, ఓకేనా. ప్లస్ నా పర్సనల్ ఫైనాన్షియల్ సర్వీస్ కూడా ఇది 3,000. అండ్ నెక్స్ట్ డీమ్యాట్ అకౌంట్స్, చాలామంది డీమ్యాట్ అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటారు. ఊరికే ఒక మొబైల్లో అకౌంట్ ఇస్తారు చూడండి, సర్వీస్ లేని డీమ్యాట్ అకౌంట్స్ ఎన్ని ఉంటే ఏమి, తాగడానికి కరెక్ట్గా ఉప్పు నీళ్ళు మీకు సముద్రం అంతా ఉప్పు నీళ్ళు ఉంటే మీకు ఎందుకండి, ఏం ప్రయోజనం చెప్పండి. ఒక గ్లాస్ మంచినీళ్ళు ఉంటే దప్పికి తీర్చడానికి చాలు. సో డీమ్యాట్ అకౌంట్స్ కూడా అంతే, లక్షలకి లక్షల డీమ్యాట్ అకౌంట్స్ ఇస్తున్నారు ఆన్లైన్లో. ఎన్ని ఉంటే ఏం ప్రయోజనం, మనకి సర్వీస్ ఇచ్చే డీమ్యాట్ ఒక్కటి ఉంటే చాలు. అలాంటి డీమ్యాట్ అకౌంట్ అండర్ నా హ్యాండ్ ఓవర్ కింద మీకు డీమ్యాట్ అకౌంట్ విత్ సర్వీస్ అండి. కాస్ట్ 2,500 విత్ ఓవరాల్గా టోటల్ అంతా కలిపితే 20,000 అవుతుందండి, ఓకేనా. ఈ కోర్స్కి 10 రోజుల కోర్సుకి 20,000 అవుతుంది. ఈ కోర్స్ ఒక్కసారి మీరు జాయిన్ అయ్యారంటే అసలు షేర్ మార్కెట్ అంటే మాకు ఏమీ తెలియదు సార్ అన్న వాళ్ళకి ఈ కోర్స్ 100% యూజ్ అవుతుంది. దట్టు ఇది బిగినర్స్ కోసమేనండి. కొంతమంది ఈ టెక్నికల్స్, ఫ్యూచర్స్, ఆప్షన్స్ మాకు చాలా టెక్నికల్స్ వాళ్ళకి ఈ క్లాస్ సెట్ కాదు, ఓకేనా. అసలు అవి లేవు, మేము అలాంటివి మేము చెప్పం. ఎందుకంటే దానిలో లాస్ట్కి మిగిలేది ఏందో నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఓన్లీ ఫండమెంటల్స్, టెక్నికల్స్ నేర్చుకున్నామా, మంచి షేర్ ఏందో తెలుసుకున్నామా, అసలు షేర్ అంటే ఏదో తెలుసుకున్నామా, మంచి డిమాట్లో కొన్నామా, పెట్టుకున్నామా, లాంగ్ టర్మ్ పెరిగిన తర్వాత అమ్ముకున్నామా, ఈ చిన్న నాలెడ్జ్తో కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు ఇప్పుడు. అంతే తప్ప ఆప్షన్స్, ఈ ఫ్యూచర్స్ నైట్ నైట్కి మరి డబ్బులు వస్తాయని చెప్పేది మొత్తం ఫ్రాడే, ఎవరిని నమ్మకండి, ఓకేనా. ఈ ఫీజు అయితే 20,000 ఫీజు ఉంది కదా ఈ దీపావళికి, ఓకేనా. ఈ దీపావళికి నేనైతే ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ బ్యాచ్, ఈ ఫస్ట్ బ్యాచ్లో కేవలం నేను ఎక్కువ మందిని అయితే తీసుకోనండి, కేవలం 10 మందిని మాత్రమే తీసుకుంటాను. ఆ 10 మందిని ఎందుకంటే నాకు ఎక్కువ మంది తీసుకుంటే డబ్బులు వస్తాయి, కానీ నాకు కావాల్సిన డబ్బు కాదండి. ఆ 10 మందికి క్షుణ్ణంగా క్షుణ్ణంగా నా 20 సంవత్సరాల అనుభవం నీట్గా క్లారిటీగా ఈ 10 రోజుల క్లాసుల్లో వాళ్ళకి హోంవర్క్స్ కానీ నీట్గా చెప్పడము, ఓకేనా, ప్రతి ఒక్కటి అర్థమయ్యేలా. అందుకు నేను తక్కువ మందిని అయితే సెలెక్ట్ చేసుకున్నా. కేవలం 10 సీట్స్ అండి, 10 సీట్స్ మంది మాత్రమే నేను ఆన్లైన్ క్లాసులకైతే తీసుకుంటున్నా. నెక్స్ట్ ఆన్లైన్ క్లాసులు ఎలా మీరు ఆన్లైన్లోకి రావాలి ఇదంతా కూడా మా టీం మీకు ఒక రోజు 2 రోజుల ముందే మిమ్మల్ని అంతా రెడీ చేసుకొని నెక్స్ట్ క్లాసులు అయితే స్టార్ట్ చేస్తాం. దీని ఫీజు 20,000 అని చెప్పాను కదా. ఇప్పుడు చెప్పండి, మీకు గుడ్ న్యూస్ కావాలా బ్యాడ్ న్యూస్ కావాలా?
దీపావళి కోసం మంచి గుడ్ న్యూస్ అయితే ఇస్తున్నా. ఆల్రెడీ గుడ్ న్యూస్ చెప్పాను. A to Z ఏమి తెలియని వాళ్ళకి జీరో టు హీరో తీసుకెళ్ళడమే నా బాధ్యత అండి. షేర్ మార్కెట్లో లక్షల కోట్లు సంపాదించుకుని తెలుసుకోవడం చాలా ఈజీ. కాకపోతే దాన్ని రైట్ మెథడ్లో ఇప్పుడు నేను కూడా ఇంత నా టైం నా ఎఫెక్ట్ పెట్టాలంటే నాకు కూడా గడవాలి కదండి. సో అందుకు నేను ఈ ఫీజు పెట్టాను. సో ఓకే, ఈ సోద అంతా వద్దు, మీకు గుడ్ న్యూస్ చెప్తున్నా చూడండి. నా ఫస్ట్ బ్యాచ్ కాబట్టి, అది కూడా నేను 10 మెంబర్సే తీసుకుంటున్నా కాబట్టి 50% డిస్కౌంట్తో, 50% డిస్కౌంట్తో అయితే ఈ కోర్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి. కేవలం 9,900 రూపాయలు మీరు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్పే చేసేసి ఫస్ట్ సీట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ 10 మందికి మాత్రమే. అండ్ నా ఛానల్లో చాలామంది చూస్తున్నారు, దగ్గర దగ్గర 1000 మెంబర్స్ అయితే మా పెయిడ్ గ్రూప్లో జాయిన్ అయ్యారంటే వాళ్ళంతా 3000 పే చేసి, అలాంటి సర్వీస్ కూడా ఈ 9,900 కట్టిన వాళ్ళకి 1 ఇయర్ వరకు నా పర్సనల్ సర్వీస్ అయితే మీకు ఉంటుందండి. చూడండి, మీకు ఏబీసీ నుంచి తెలియని నుంచి ఏమీ తెలియదు కదా, ఏబీసీ నుంచి ఓకేనా ఇన్వెస్ట్ చేసే వరకు మీకు నేర్పించి 10 రోజులు, తర్వాత 1 ఇయర్ వరకు కరెక్ట్గా 12 నెలలండి, 1 ఇయర్ వరకు నా సర్వీస్ ఉంటుంది. విత్ డిమాట్ అకౌంట్ కూడా మంచి సర్వీస్తో మీకైతే నేను ప్రొవైడ్ చేస్తాను. దీని కాస్ట్ 50% డిస్కౌంట్ పోగా కేవలం 9,900 అండి. అండ్ ఇంకోటి, ఇంకా బ్యాడ్ న్యూస్ అయితే చెప్పేస్తున్నా, ఇది కేవలం ఈ ఫస్ట్ బ్యాచ్ మాత్రమే. ఈ బ్యాచ్ అయిపోతే మాత్రం నా ఫీజు అయితే కరెక్ట్గా 20,000 అయితే ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ క్లాసెస్ చెప్పడము, మెటీరియల్ ఇవ్వడం, 1 ఇయర్ వరకు సర్వీస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రోజుతో పోయేదైతే కాదు కదా, 1 ఇయర్ వరకు ఉంటుంది కదా, మీకు సర్వీస్ చేయాల్సిందే కదా. సో 1 ఇయర్ వరకు నేను మీతోనే ఉంటాను, దాన్ని కలెక్ట్ చేసే ఫీజు ఇది, ఓకేనా. And thank you so much. ఇంకా లేట్ చేయొద్దండి, ఓకేనా. ఇలాంటి ఆఫర్ అయితే మరీ మరీ రాదు. కేవలం 9,900తో 1 ఇయర్ వరకు నా సర్వీస్ ఉంటుంది. A to Z మీకు ఏమీ తెలియదు, నాకు అసలు ఏం తెలియదు అనేది మీరు పక్కన పెట్టేసేయండి, ధైర్యంగా రండి. హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్, ఓకేనా, కొత్తగా జాబ్లోకి జాయిన్ అయిన వాళ్ళు, అండ్ జాబ్లో జాయిన్ అయ్యి డబ్బులు ఆడపోగొట్టుకున్నాం, ఈడ పోగొట్టుకున్నాము, చీటీలు వేసుకు పోగొట్టుకున్నాం, ఆప్షన్స్ ద్వారా పోగొట్టుకున్నాం, బయట అప్పులు ఇచ్చి పోగొట్టుకున్నాం, అలాంటి వాళ్ళు ఇంక ఇలాంటి రిస్క్ ఫైనాన్షియల్లో ఇంక ఇలాంటి పొరపాట్లు ఇంక మనం చేయకూడదు, ఓకేనా. ఈ దీపావళి నుంచి మన గుడ్ న్యూస్ ఇదే, ఓకేనా. Thank you so much. ఇంకా లేట్ చేయకండి, ఇప్పుడే ఈ నెంబర్ ట్రాన్స్ఫర్ చేసేసి సీట్ బుక్ చేసుకోండి. కేవలం 10 మంది మాత్రమే నేను జూమ్ యాప్ ద్వారా మీకు ఆన్లైన్ క్లాస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మీ డౌట్ మాకు అర్థం కాదేమో, అర్థం కాదేమో, ఎలా చెప్తారు అనే డౌట్ పూర్తిగా మీ మైండ్ నుంచి తీసి పెట్టండి. క్షుణ్ణంగా ఇంకా నా లాంగ్వేజ్ మీకు అర్థమైపోయింది ఈ పాటికి ఇప్పుడే. నీట్గా అర్థమయ్యే భాషలో, సరళమైన భాషలో, నా భాషలో మీకు అర్థమయ్యే విధంగా ఎన్నిసార్లైనా చెప్పేకి రెడీ, ఓకేనా. And thank you so much. And మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఎన్నో మనము డబ్బులు పెడుతుంటాము, ఎన్నో పటాకులు కాల్చింటారండి దీపావళికి, మీరు ఖర్చు పెట్టింటారు, ఓకేనా. ఈజీగా ఒక 10,000 5,000 ఖర్చు పెట్టింటారు. అదంతా మరి నెక్స్ట్ ఇయర్కి వస్తుందో రాదో, జీరో అప్పటికప్పటికే డబ్బులు కాల్చేసి ఉంటారు. సో అది ఎంజాయ్మెంట్ అనుకోండి, దాన్ని నేను అడ్డపడను. ఇది ఇన్వెస్ట్మెంట్ అండి. మనకి మనం పెట్టుకునే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇది చాలా చాలా ముఖ్యం. మనకి మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి. మనం ఫస్ట్ మనం సంపాదించుకోవాలంటే ఫస్ట్ మనం కొంచెం ఖర్చు పెట్టుకోవాలి. అదే ఇది. విత్తనాలు వేయకుండా మనకి వృక్షం రాదు, మనకి కావాల్సినంత పంట రాదు. ఇది విత్తనాల ఖర్చు అనుకోండి, ఓకేనా? 100% నేనే చెప్తున్నా, మార్కెట్లో మీరు నేర్చుకోబోతున్నారు, బాగా తెలుసుకోబోతున్నారు, ఓకేనా? మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, మీరు కూడా ఒక పెద్ద పెద్ద మ్యూచువల్ ఫండ్స్ లాగా, ఒక ఎల్ఐసి కంపెనీ లాగా, ఓకేనా? మీరు కూడా ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్గా మిమ్మల్ని తయారు చేయడం నా responsibility. And thank you so much. ఇంకా లేట్ చేయరు, మంచి డెసిషన్ తీసుకుంటారు ఈ దీపావళికి, నేను నమ్ముతున్నా. And thank you so much. Be wealthy, great wealth for you. Deepavali శుభాకాంక్షలు. జై హింద్.